దోర్నాల మండలంలో విషాదం. ఈతకు వెళ్లిన ఇద్దరు విద్యార్థుల మృతి. దోర్నాల మండలంలో చిన్న గుడిపాడు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. గ్రామ పరిసరంలోని చెరువులో ఈతకు వెళ్లిన ఇద్దరు విద్యార్థులు నీటి గుంటలో పడి మృతి చెందారు. స్థానికుల సమాచారం ప్రకారం, వేసవి సెలవులు ఉండడంతో విద్యార్థులు స్నేహితులతో కలిసి చెరువులో ఈతకు వెళ్లారు. ఈ క్రమంలో లోతైన గుంటలో చిక్కుకొని బయటపడలేకపోయారు. గ్రామస్తులు గమనించి బయటకు తీయడానికి ప్రయత్నించినా అప్పటికే ఇద్దరు మృతి చెందినట్లు తేలింది. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు దోర్నాల మండలం జమ్మి దోర్నాల గ్రామస్తులకు సంబంధించి పులికూర పవన్ కుమార్, పలుకూరి అద్భుత్ కుమార్ అనే వాళ్ళు ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఈ చెరువుకి ఈతకని చెప్పి వచ్చి లోతు అంచనా వేయకుండా తెలియకుండా పడిపోవడం వల్ల జరిగిన ఘటన ఇది. మేము ఇంతకుముందు కూడా హెచ్చరించాము గ్రామ మండల ప్రజల్ని, దయచేసి వర్షాలు పడినప్పుడు కానీ వాగులు పొంగినప్పుడు కానీ ఈ విధమైన ఈతలకు వెళ్ళి ఈత సరదా అనేది ప్రాణాల మీద తెచ్చుకోవద్దని ఇప్పటికీ కూడా చాలాసార్లు ప్రస ప్రెస్ ముఖంగా పత్రికా ముఖంగా అందరికీ తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఈ మూడు రోజులు సెలవులు రావటం మరియు రానున్న రోజుల్లో పదిహేను, పదహారు, పదిహేడు కూడా సెలవులు రావటం, దీని మీద పిల్లలకి సెలవులు వచ్చినప్పుడు వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అనే దాని మీద దయచేసి తల్లిదండ్రులు గమనించవలసిందిగా కోరుతున్నాము. దీని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తాం. Thank you.